నీచ భంగ రాజయోగం ప్రభావంతో ఈ రాశుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్తే సూర్యుడు మేషరాశిలో సంచారం చేయనున్నాడు. చంద్రుడు కుజుడు రాశి మార్పు చేసే సమయంలో నీచభంగ రాజయోగం ఏర్పడుతుంది. ఈ శుభయోగం వల్ల కొన్ని రాశుల వారికి ప్రత్యేక ఫలితాలు రానున్నాయి. అందులో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రారంభంలో కొన్ని శుభవార్తలు లేదా ఆశించిన విజయాలు లభిస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు బాధ్యతాయుతంగా చేపట్టిన పనులన్నీ కూడా చాలా బాగా పూర్తవుతాయి. ఉద్యోగులకు కార్యాలయంలో సీనియర్లు, జూనియర్ల నుంచి మంచి పూర్తిగా మద్దతు లభిస్తుంది. అలాగే కన్యారాశి. ఈ రాశి వారికి ప్రారంభంలో తమ జీవితాల్లో పెద్ద సానుకూల మార్పులు వస్తాయి. ఇష్టమైన ప్రదేశానికి ఉద్యోగంలో బదిలీ ఉంటుంది. చిరకాల కోరిక కూడా నెరవేరుతుంది. ఉద్యోగంలో అనుకోకుండా కొన్ని ముఖ్యమైన బాధ్యతలు కూడా పొందవచ్చు. కెరియర్, వ్యాపారానికి సంబంధించి ఏదైనా ప్రయాణం కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇంకా కుంభరాశి. ఈ రాశి వారికి అకస్మాత్తుగా పెద్ద బాధ్యత రావచ్చు. దీనిని సాధించడానికి వారు అదనపు కృషి చేస్తారు. పోటీ పరీక్షల్లో సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ వారం చాలా వరకు శుభ ఫలితాలు ఉంటాయి. మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. ఇంకా వృషభ రాశి. ఈ రాశి వారికి వార ప్రారంభంలో చాలా రంగాల్లో పురోగతి ఉంటుంది. వ్యాపార మార్కెట్లలో చిక్కుకున్న డబ్బు కూడా ఊహించని విధంగా బయటకు వస్తుంది. గతంలో చేసిన పెట్టుబడుల నుండి ప్రయోజనాలను పొందుతారు.